కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని మూడు వందల ఏడు, మూడు వందల నలభై రెండు, మూడు వందల ఇరవై తొమ్మిది కైసర్ నగర్, దేవేందర్ నగర్ లోని మూడు వందల ఏడు ప్రభుత్వ సర్వే నెంబర్లలో వెలిసిన అక్రమ కట్టడాలను భారీ బందోబస్తు నడుమ రెవెన్యూ అధికారులు జేసీబీలతో కూల్చివేశాలు చేపట్టారు. ఇక కూల్చివేతలు అడ్డుకునేందుకు స్థానికులు ప్రయత్నించారు. దీంతో పోలీసులు స్థానికులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ కూల్చివేతలను కవరేజ్ చేసేందుకు వెళ్లిన విలేకరులపై జగద్గిరిగుట్ట డీఐ గణేష్ పటేల్ జులుం ప్రదర్శించారు. కవరేజ్ కోసం వచ్చిన మీడియాతో బూతులు తిడుతూ ఫోన్లు లాక్కునే ప్రయత్నం చేశారు. మీరు పీకేది ఏం లేదు అంటూ దురుసుగా ప్రవర్తించారు. భారీగా మోహరించిన పోలీసులు వారిని చెదరగొట్టే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో స్థానికుల్లో కొందరు కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యకు యత్నించారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు వారిని అడ్డుకుని అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా మేడ్చల్ జిల్లా ఆర్డీఓ శ్యామ్ ప్రకాష్ గుప్తా మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా కుత్బుల్లాపూర్ మండల పరిధిలో అనేక అక్రమాలు జరుగుతున్నాయని ఫిర్యాదులు రాగా వాటిపై చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. పోలీసుల బందోబస్తు నడుమ దాదాపు ఉదయం నుండి రెండు వందల రూమ్లను కూల్చివేశామని, మిగతా వాటిని కూడా పూర్తిగా కూల్చివేస్తామని తెలిపారు. ప్రభుత్వ భూముల్లో చిన్న చిన్న రూములు కట్టి పేదలకు విక్రయిస్తున్న కబ్జాదారులపై కేసులు పెడుతున్నామని, వారిపై పీడీ యాక్ట్లు నమోదు చేయాలని పోలీసులను కోరారు. ఇక మండల పరిధిలో గత కొన్ని నెలలుగా కబ్జాలు జరుగుతున్నా రెవెన్యూ అధికారులు చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని అడగ్గా మాట దాటివేసే ప్రయత్నం చేశారు జిల్లా రెవెన్యూ అధికారి. ఇలాంటి అక్రమ కట్టడాల మధ్య కరెంటు మీటర్లు, స్తంభాలు మంజూరు చేసిన విద్యుత్ అధికారులను ఫోన్లో సంప్రదించే ప్రయత్నం చేయగా ఎవ్వరూ కూడా స్పందించట్లేదని వారిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని కూడా తెలిపారు.
కుత్బుల్లాపూర్ మండలంలో సర్వే నంబర్ మూడు వందల ఏడు, మూడు వందల ఇరవై తొమ్మిది, మూడు వందల నలభై రెండు సర్వే నంబర్లలో ల్యాండ్ గ్రాబర్స్ ఇరవై గజాలలో చిన్న చిన్న రూమ్స్ కట్టి వేరే వాళ్లకు అమ్ముతున్నట్టు మా దృష్టిలోకి వచ్చింది. ఈ రోజు ఐదు బృందాలుగా ఏర్పడి పోలీసు వారి సహకారంతో డిమాలిషన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో ఏ ఏ ల్యాండ్ గ్రాబర్స్ ఎవరైతే ఉన్నారో వాటిని గుర్తించి వాటిపైన కఠిన చర్యలు కూడా తీసుకుంటాం. ఇప్పటి వరకు దాదాపు నూట యాభై చిన్న చిన్న రూమ్స్, అందులో ఖాళీ ఖాళీగా ఉన్న ఇళ్లను మేము డిమాలిషన్ చేయడం జరిగింది. అది కూడా అది కూడా అనాది అనాథరైజ్డ్గా కరెంట్ పోల్స్ వేసుకున్నారు, అవి కూడా మేము తీయడం జరుగుతుంది. వాటిపైన కూడా విచారణ జరిపి అనధికారంగా ఇచ్చిన వాటిపై కనెక్షన్ తీసేసి వాళ్ళపై కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు దాదాపుగా రెండు వందల మంది పోలీస్ సిబ్బంది, మా రెవెన్యూ టీం వంద మందితో కలిసి ఈ రోజు డిమాలిషన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
సార్, ఈ సర్వే ఉంది కనుక
వాటిపై విచారణ జరిపి వాటిపై చర్యలు తీసుకుంటాం.
దాదాపు ఎన్ని మీటర్లు?
అదే ఇప్పుడు విచారణ చేపట్టి ఎన్ని మీటర్లు ఇప్పటివరకు ఎంత ఎంతమందికి ఇచ్చారో వాటిపైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఎంతమంది కబ్జాదారులు కూడా విచారణ జరిపించి దాదాపుగా వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాటిపైన వారిపైన చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పటికి జనరల్గా.
రెగ్యులర్ గా గత ఆరు నెలల క్రితమే డిమాలిషన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మళ్ళీ అదే ప్లేస్ లో ఇటువంటి రూమ్స్ నిర్మించడం జరుగుతుంది కాబట్టి రిపీటెడ్ యాక్షన్ అవుతుంది కాబట్టి అవసరమైతే పీడీ యాక్ట్ కూడా వాటిపై చర్య తీసుకోమని మేము రాస్తున్నాం.
ఇంకా విచారణలో ఎంతమంది ఉన్నారో వారిని విచారించి వాటిపైన చర్య తీసుకోవడానికి తగు చర్యలు తీసుకుంటాం. మా ప్రభుత్వ భూమి రక్షించుకోవడానికి మా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటున్నాం. ప్రభుత్వ భూమి రక్షించుకోవడానికి ఎంఆర్ఓ మేము చట్ట మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
గతంలో కూడా కూల్చివేత వెంటనే రూమ్
గత మా రెవెన్యూ సిబ్బంది గత రెండు నెలలుగా ఎలక్షన్ విధుల్లో ఉండడం వలన ఈ మళ్ళీ నిర్మాణాలు జరిగినాయి. అట్టి నిర్మాణాలను మేము ఈ రోజు డిమాలిషన్ చేయడం జరుగుతుంది.
కబ్జా కట్టి.
ఇప్పుడు డిమాలిషన్ చేస్తున్నాం కాబట్టి ఇప్పటి నుంచి ఎటువంటి నిర్మాణాలు చేపట్టకుండా మా సిబ్బందిని అలర్ట్గా ఉంచుతాం.